హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, కన్య పుష్పవతి అయిన తిథిని బట్టి ఆమెకు లభించు అదృష్ట దురదృష్టముల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. నక్షత్రముందు చెప్పాం, వారముందు చెప్పాం, ఇప్పుడు తిథుల గురించి చెప్తున్నాం. దివ్యాత్మ స్వరూపులారా, మీరు యూట్యూబ్ లో చూస్తున్నారు అంటే మీ చేత 100 సెల్ ఉంది. 100 సెల్ ఉన్న వాళ్ళు హిందూ క్యాలెండర్ అనే ఒక యాప్ ని డౌన్లోడ్ చేసుకున్న, హిందూ క్యాలెండర్ యాప్లు చాలా ఉన్నాయి. ఏది డౌన్లోడ్ చేసుకున్నా సరే మీ భాషలోనే ఈ రోజు తిథి, వార, నక్షత్రములు ప్రతి క్షణమునకు అందిస్తాయి. దాన్ని బట్టి మీరు ఆ తిథి, వారము, నక్షత్రము తెలుసుకొని దానిని ఓ తెల్ల కాగితం మీద రాసుకొని మన ప్రసంగములన్నీ విని ఒక పట్టికలా అమర్చుకొని ఎక్కడెక్కడ దోషములు ఉన్నాయి, వారి యొక్క అధిష్టాత్రి దేవతలు ఎవరు లేక అధిపతులు ఎవరు, శక్తి అధిపతులు ఎవరు తెలుసుకొని వారిని శాంతి చేయుటకు మార్గములు వెతికి మీరే శాంతి చేసుకుని మీ జీవితమును శోభాయమానం చేసుకోగలరు. ఎందుకనగా మనకు జీవితం చాలా విలువైనది, దానిలో యవ్వనం ఇంకా విలువైనది. ప్రకృతికి పరమాత్మకు భేదం ఏమనగా సంసార రహితమైన వాడు పరమాత్మ అనియు, ప్రకృతి సంసారమనియు చెప్పబడుతూ ఉంది వేదంలో. సంసారం అంటేనే దాంపత్యం. కాబట్టి దాంపత్య జీవనంలో అతి ముఖ్య ఘట్టం స్త్రీ. స్త్రీ యొక్క జీవనంలో అతి ముఖ్యమైనవి పుష్పవతి యొక్క దినములు, వారం, నక్షత్రములు. కాబట్టి వీటిని సరిచేసుకొని మీ జీవితం శోభాయమానమైతేనే, సుఖముగా వర్ధిల్లితేనే ఈ ప్రకృతి మనుగడకు ఎటువంటి విఘాతము ఉండదు. సత్సంతానం అందించాలన్నా, పుత్రుని వీరునిగా తీర్చిదిద్దాలన్నా అది కేవలం తల్లికే సాధ్యం. వీరులు లేని భూమి మరుభూమితో సమానం అని చాణక్యుల వారు చెప్పి ఉన్నారు. కాబట్టి ప్రతి స్త్రీ ఓ వీరమాత కావాలి. వీరపత్ని అయితే మంచిదే, వీరపత్ని కూడా కావాలి. కాగా వీరమాత అయి ఈ ప్రపంచానికి ధీరులను వీరులను అందించాలి. అంటే మీలో ఎటువంటి దోషములు ఉండకుండా దానికి పరిష్కారములు చేసుకొని మీరు ముందు శుద్ధి చెంది ఈ దేశమునకు మహావీరులను అందించి వీరమాతలుగా వర్ధిల్లాలి. అప్పుడే మన దేశం మనుగడకు ఎటువంటి విఘాతము లేకుండా ఉంటుంది. కాబట్టి దీనికి ముఖ్య పాత్ర మీదే. అందుకోసమే ఇవన్నీ మీకు అందిస్తున్నాం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు తిథిని బట్టి చెప్పుకుందాం. పాడ్యమి నాడు పుష్పవతైన కన్యకు సంతానము కలుగుట ఆలస్యం అగును. పాడ్యమి తిథికి అధిపతి వహ్ని అనగా అగ్ని, శక్త్యాధిపతి కామేశ్వరి దేవి. విద్య తిథిన పుష్పవతైన కన్య సంతోషమయ జీవితం ఉండదు. కాగా ఈ తిథి అంతా మంచిది కాదు. విద్యా తిథికి అధిపతి విధాత అనగా బ్రహ్మ, శక్త్యాధిపతి భగమాలిని. తిథియ రోజున పుష్పవతైన కన్య ఎనలేని సంపదలు కలుగును, సౌభాగ్యము కలుగును, అదృష్టవంతురాలని చెప్పుకోవచ్చు. తదియ తిథికి అధిపతి అద్రిసుత అనగా గౌరి, శక్త్యాధిపతి నిత్యక్షిన్న. ఇక చవితి రోజున పుష్పవతైన కన్య దురదృష్టవంతురాలు మరియు దారిద్ర్యము కలుగును. ఈ తిథి అంత మంచిది కాదు. చవితికి అధిపతి గణేష్ అనగా గణపతి, శక్త్యాది దేవత భేరుండ. పంచమి రోజున పుష్పవతైన కన్య మంచి సంతానవతి అయి సమస్త సుఖములు పొందును. పంచమునకు అధిపతి సర్ప అనగా నాగేంద్రుడు, శక్త్యాధిపతి వహ్నివాసిని. షష్ఠి తిథి రోజున పుష్పవతైన కన్యకు క్రూర మనస్తత్వము కలిగి ఉండి కష్టములు అనుభవించును. కాగా షష్ఠి తిథి రోజున పుష్పవతైన కన్య ఇబ్బందులు కోరి కోరి తెచ్చుకొనును. షష్ఠి తిథికి అధిపతి విశాఖ కుమారస్వామి, శక్త్యాధిపతి మహావజ్రేశ్వరి. సప్తమి తిథిన పుష్పవతైన కన్య సంపదలు, ఆభరణములు, రాజభవనములు, ఆనందములు పొందును. ఈ సప్తమి తిథికి అధిపతి దితిజ అనగా సూర్యుడు, శక్త్యాధిపతి శివదూతి. అష్టమి రోజు పుష్పవతైన కన్య ధైర్యవంతురాలు మరియు ఎవరిని లెక్క చేయని మనిషి, ధీరత్వము శూరత్వము ఈవిడిలో ఉండును. అష్టమికి అధిపతి మహేష్ అనగా శివుడు, శక్త్యాధిపతి త్వరిత. నవమి రోజున పుష్పవతైన కన్య కష్టాలు కన్నీళ్లతో జీవితకాలం ఆరోగ్య విఘాతములతో బాధపడుచూ ఉండును. నవమి తిథికి అధిపతి దుర్గా, శక్త్యాధిపతి కులసుందరి. దశమి తిథి రోజున పుష్పవతైన కన్య మంచి గొప్ప నాయకురాలుగా ఉంటుంది. అనగా రాజకీయంలో సుస్థిరమైన స్థానం సంపాదించుకుంటుంది, సుఖ సంతోషములు పొందగలదు, అందరి అందు మన్ననలు పొందుతూ గౌరవ మర్యాదలతో జీవించగలదు. దశమి తిథికి అధిపతి యమ అనగా యముడు, శక్త్యాధిపతి నిత్య. ఏకాదశి తిథిలో పుష్పవతైన కన్య మంచి బుద్ధిని శుభ్రతను కలిగి ఉంటుంది. ఏకాదశి అధిపతి విశ్వ అనగా విశ్వదేవతలు, శక్త్యాధిపతి నీల పతాక అనగా నీలి రంగు జెండా, ఆవిడ కూడా ఒక శక్తి. ద్వాదశి తిథిన పుష్పవతైన కన్య ఇతరుల పట్ల ఈర్ష అసూయ కలిగి దారిద్ర్యము కలదై ఉండును. అనగా ఆమె యొక్క పొరపాట్లే ఆమెకు విఘాతములై వచ్చును, దారిద్ర్యమును చాలా వరకు అనుభవించును. ద్వాదశి తిథికి అధిపతి హరి అనగా విష్ణుమూర్తి, శక్తి అధిపతి విజయ. త్రయోదశి తిథిన పుష్పవతైన కన్య అదృష్టవంతురాలు, సంతోషంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది, మంచి వైభవంగా జీవిస్తుంది. త్రయోదశి తిథికి అధిపతి కామహ అనగా మన్మధుడు, శక్త్యాధిపతి సర్వమంగళ. చతుర్దశి తిథిన పుష్పవతైన కన్య పాప కర్మలను పొంది అష్ట కష్టములు అనుభవిస్తుంది. అనగా దోషములు చేయక తప్పదు, దోషములు చేసిన తర్వాత వాటి యొక్క ప్రతిఫలం కూడా ఆమె అనుభవిస్తుంది. చతుర్దశి తిథికి అధిపతి సర్వహ అనగా శివుడు, శక్తి అధిపతి జ్వాలామాలిని. అమావాస్య తిథి రోజున పుష్పవతైన కన్య సాధారణ జీవితం గడుపుతుంది, కొద్దిపాటి సుఖము కలిగి ఉంటుంది. కానీ ఈమెకు జీవితంలో సమస్యలు కొంచెం వస్తూ ఉంటాయి, కానీ ఎదుర్కొనే శక్తి కూడా ఉంటుంది. ఈమెకు దురుసు ప్రవర్తన ఉండడం సర్వసాధారణం. అమావాస్య తిథికి నిశాకర అనగా చంద్రుడు, శక్త్యాధిపతి మహానిత్య. ఇక పూర్ణిమ తిథి రోజున పుష్పవతైన కన్య అదృష్టవంతురాలని చెప్పుకోవాలి. ఆనందం, ఆకర్షణ, మంచి వర్చస్సు, మంచి నేత్రములు మరియు సౌందర్యము కలిగి పేరు ప్రతిష్టలు పొంది పుట్టినింటికి మెట్టినింటికి మంచి గౌరవ మర్యాదలు తెచ్చిపెడుతుంది. పూర్ణిమా తిథికి కూడా అధిపతి నిశాకరః అనగా చంద్రుడు, శక్తి అధిపతి చిత్ర నక్షత్రములలో చిత్ర. దివాత్మ స్వరూపులారా, ఇంతవరకు మనం చెప్పుకున్నాం ఏ తిథిలో పుష్పవతైన దోషముల గురించి ఫలితముల గురించి చెప్పి ఉన్నాం. మీకు దుష్ఫలితమే అనిపిస్తే అధిపతిని గాని శక్తి అధిపతిని గాని ఆరాధన చేసి లేక వారి యొక్క అధిష్టాత్రి దేవతలను ఆరాధన చేసి పరిహారం చేసుకోగలరు. కాగా పదే పదే చెప్తున్నాం, పంచాంగం అంటే 5 విధానాలు ఉంటాయి. ప్రతి విధానాన్ని అనుసరించండి. దానిలో మంచి చెడులు చూసుకొని చెడులకు పరిష్కారములు చేసుకొని మంచికి కూడా మరికొన్ని పూజలు చేసి దాన్ని కూడా పెంపొందించుకొని జీవితం సుఖమయం చేసుకోవాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.